అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము, దయచేసి మీరు ఏమీ అనుకోవద్దు అండి, న్యూగా చూసేటువంటి వీవర్స్ కోసం అని చెప్పేసి నేను చెప్తున్నానండి. Kanakadurgamma temple and Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temple విగ్రహమూర్తులు దేదీప్యమానంగా ఉన్నారండి. వాళ్ళకి నిత్య దీపారాధన కానీ ధూపదీప నైవేద్యాలు కానీ ఏవి జరగడం లేదండి. అందుకోసమే నేను వాటి గురించి డెవలప్మెంట్ గురించి చేస్తున్నానండి. ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ అక్కడ స్పెండ్ చేస్తానండి. నేను ఆల్రెడీ టీచర్నండి, నాకు వస్తుంది మనీ. దీని మీద అయితే ఈ ఇన్కమ్ కోసం అయితే నేనేమీ లేదు. అట్లా మీకు అందరికీ అమ్మవారి టెంపుల్స్ గురించి తెలియపరిచినట్లు అవుతాను. ప్లస్ ఇట్లా మీరు కూడా ఏదన్నా స్పెండ్ చేస్తే అక్కడ ఇచ్చిందాన్ని అవుతాను. అట్లా అన్ని రకాలుగా ఆలోచించి నేను ఈ రీడింగ్ నేర్చుకున్నానండి. ఖాళీ సమయంలో మీకు రీడింగ్స్ ఇస్తానండి. నేను ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కదా, స్కూల్లో ఉన్నప్పుడు కాల్స్ చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇస్తాను 3 తర్వాత అంటే మళ్ళీ చేయట్లేదండి. రేపు ఎల్లుండి సెలవే ఉంటుంది. ఒకవేళ రీడింగ్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. నేను కూడా మీరు మీ నేము, అడ్రస్, మీ నెంబర్ పెడితే నేను మీకు కాల్ చేస్తానండి. మీకు రీడింగ్ చీటీల మీద రాసి నేను కూడా చీటీలు తీస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కామెంట్స్లలో మీ పేరు అండ్ మీ ఊరు, మీ పేరు రాస్తే నేను ఒకరికి ఫ్రీ రీడింగ్ ఇస్తాను, మిగతా వాళ్ళకి ఆఫ్ పేమెంట్లో మీకు రీడింగ్ ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఖాళీ సమయంలో నేను రీడింగ్స్ ఇస్తానండి. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఉన్నట్లుండి మీరు మంచిగా ఉండి ఇప్పుడు ఈ మధ్య మీరు మీ పర్సన్కి సపరేషన్స్ ఎందుకు వచ్చాయి అని చెప్పేసి తీసుకుంటున్నానండి నేను. మీకు కూడా ఇష్టమే అనిపించవచ్చు. ఇన్ని రోజులు ప్రేమగా ఉండి ఇప్పుడు ఎందుకు మీరు ఒకరంటే ఒకరికి పడట్లేదు అని చెప్పేసి తీసుకుంటున్నాను. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజిల్స్, మీరు కూడా అడగండి. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్కి ఎందుకు ఈ మధ్య ఒకరంటే ఒకరికి పడట్లేదు చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజిల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనము ఎప్పుడు ప్రతిసారి ఒక లలిత నామాన్ని తీసుకుంటాం కదా. ఈరోజు ఏం నామము అంటే, ఓ ఎక్కడ పోయింది, ఒక నామం అండి. ఓం ఐం హ్రీం శ్రీం చారుహాసాయ నమః అనే నామాన్ని మనం తీసుకుందామండి. చారుహాసాయ నమః అనే నామానికి వెన్న కంటి తెల్లనిది వెన్నెలంత చల్లనిది జగన్మాత ముఖమున నిండిన చిరునవ్వు, ఒకసారి వీక్షిస్తే తొలగు సర్వ బాధలు, మందహాసము నిండిన చారుహాస, మనోహరమైన అతి నిర్మలమైన నీ మందహాసమును క్షణకాలము తిలకిస్తే తీరవా మా బాధలు కలగవా సుఖములు, భక్తులను కరుణించే శ్రీలలితామాత. శరత్కాలములోని కార్తీక పున్నమి చంద్రునితో పోల్చిరి నిన్ను మహాకవులు, పౌర్ణమి చంద్రుని కన్నా కోటి రెట్ల అధికము ఆహ్లాదము చల్లనైన నీ ముఖ బింబము. చూడండి అండి ఎంత బాగుంటుందో. లాస్ట్ వీడియోలో చెప్పలే నేను. మన కోపం అంతా పోవాలంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ అమ్మవారిని అలాగే చూస్తూ ఉండిపోతే మన కష్టాలన్నీ పోయి మనకు సుఖాలు కలుగుతుంది. అది కూడా ఒక ధ్యాన పద్ధతి అంట అన్నట్లు భావన మాత్రైనా కూడా మనము ధ్యానం చేసినట్లే అవుతుందండి. అమ్మ నగలు, కిరీటము, ముక్కు పుడక, చేతి గాజులు, కాళ్ళ పట్టీలు, వేసుకున్నటువంటి పట్టు చీర అవన్నీ అలా అలా చూస్తూ వెళ్తే మనం ధ్యానం చేసినట్లే అవుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఇంతమంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నేను ఇది అందించాలి అనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఉన్నట్లుండి మా పర్సన్స్కి, మా వ్యూవర్స్కి, వ్యూవర్స్ పర్సన్కి ఎందుకు పడట్లేదు ఈ మధ్య ఒకరంటే ఒకరికి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే.
బాబా ఓ, ఏంది అన్నీ ఒకటి ఇట్లా. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఇదైతే 2 ఆఫ్ కప్స్ అండి. ఓకే, మీరు అంటే ఒకరంటే ఒకరికి ఎందుకు పడట్లేదు అంటే మీ మధ్యలో ఎవరో వచ్చి ఇలాంటి పర్సన్స్ అయితే మిమ్మల్ని వేరు చేశారండి. మీ మధ్యలో ఒక పర్సన్స్ అంటే మీకు మీ పర్సన్స్కి బ్లాక్ మ్యాజిక్ అయితే జరిగిందండి. ఈ రీడింగ్ ఏది చెప్తుందో నేను అదే తీసుకున్నానండి. ఇది అమ్మవారి ఆజ్ఞగా నేను భావిస్తాను. మీకు మీ పర్సన్స్కి మధ్యలో వ్యక్తులు ఎవరో మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడకుండా బ్లాక్ మ్యాజిక్ అయితే చేయడం అయితే జరిగిందండి. మీకు బ్లాక్ మ్యాజిక్ అయితే జరిగింది కన్ఫామ్గా. మీ మీ మీద అంటే విరక్తి వచ్చేటట్లు వాళ్ళు మీ మీద ధ్యాసలు లేకపోవడానికి అట్లా చేశారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళు ఇలా చేయడం వల్ల అనారోగ్య పాలు కూడా అయ్యారండి. మీరు కానీ మీ పర్సన్స్ కానీ అన్హెల్తీ ఇష్యూస్ అయితే మీకు వచ్చింది. అంటే మీ పర్సన్ అంటే మీకు విరక్తి వచ్చేటట్లు, మీ పర్సన్కి మీ మీద విరక్తి వచ్చేటట్లు వాళ్ళు చేశారు. ఆ ఫుడ్ తినడం వల్ల కానీ, లేకుంటే డ్రెస్సింగ్స్ అవి చేయడం వల్ల కానీ, ఆ చోటుకి వెళ్ళడం వల్ల కానీ మీకు అన్హెల్తీ ఇష్యూస్ అయితే వచ్చాయండి. ఇది యూనివర్స్ ఇచ్చింది నేను చెప్తున్నానండి, ఇక్కడ నేనేం కల్పించుకోవడం లేదు. ఇలాంటి మీకు అన్హెల్తీ ఇష్యూస్ ఎట్లా వచ్చిన, అన్హెల్తీగా ఉన్నప్పుడు మనము ఇంకా కలుసుకోవాలని ఉంటామా అండి? ఉండము అస్సలు. మీరు ఒకరి అంటే ఒకరికి చాలా బాధతోటి పెయిన్ఫుల్గా నిద్రలేని రాత్రులలో ఓవర్గా ఆలోచించుకుంటూ ఒకరి గురించి ఒకరికి ఆలోచిస్తున్నారు. కానీ ఒకరంటే ఒకరికి మీరు బాధపడుతున్నారు, మీ పర్సన్ బాధపడుతున్నారు. ఒకరికి ఒకరికి ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ఇట్లా జరిగింది ఇద్దరు ఆలోచిస్తున్నారు. కానీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి మళ్ళీ ఏదో ఉండండిలే అన్నట్లు మళ్ళీ ఉండిపోతున్నారండి. ఇగో ఇంత భారంగా మీరు ఇట్లా కత్తులను మీద వేసుకొని అట్లా ఇంత భారంగా మీరు ఒకరంటే ఒకరికి ఉన్నారండి. మీకైతే బ్లాక్ మ్యాజిక్ జరిగింది, చాలా బాధపడుతున్నారు. చాలా అంటే చాలా మానసికంగా ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధలు మీరు పడుతున్నారు, మీ పర్సన్ పడుతున్నారండి. అందుకే మీరు ఒకరంటే ఒకరికి ఈ మధ్య వాళ్ళు ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడము, వాళ్ళు చేయండి నాకెందుకని మీరు ఉండడము, మీరు చేయకపోతే వాళ్ళ నుంచి రెస్పాండ్ లేదు నాకేమి వచ్చిందని అని చెప్పేసి వాళ్ళు, అంటే ఇద్దరూ ఒకరికంటే ఒకరికి పడకుండా అయ్యిందైతే బ్లాక్ మ్యాజిక్ జరగడం వల్లనే అట్లా అయ్యిందండి మొత్తం మీద.
ఇగో ఇప్పుడైతే ఇంకా మీ మధ్యలో ఒక ఈగోయిస్ట్ పర్సన్, మిమ్మల్ని ఇద్దరిని కంట్రోల్ చేసేటువంటి పర్సన్స్ కూడా మీ లైఫ్లో ఉన్నారండి. మిమ్మల్ని ఇద్దరిని నేను చెప్పినట్లు వినాలి, వాళ్ళతో మాట్లాడొద్దు అంటే మీరు మాట్లాడకుండా ఉండాలి, వాళ్ళతో మాట్లాడండి అంటే అదే మాట్లాడితే బాగుండదు చూడు అని చెప్పేసి మిమ్మల్ని వాళ్ళని కంట్రోల్ చేసేటువంటి పర్సన్స్ అయితే మీ దగ్గర ఉన్నారండి. అందుకే మీరు లేకుంటే ఇంకో రకంగా తీసుకుంటే, అంటే ఈ డెవిల్ లాంటి పర్సన్ వచ్చినందుకు నేను అలా చెప్పాను, మిమ్మల్ని కంట్రోల్ చేసే పర్సన్స్ ఉన్నారని. లేకుంటే ఇంకో రకంగా చెప్పాలంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తున్నట్టున్నారు, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. మీకు నచ్చట్లేదు, వాళ్ళకి నచ్చట్లేదు, వాళ్ళు కంట్రోల్ చేసినా మీకు నచ్చట్లేదు, మీరు కంట్రోల్ చేసినా వాళ్ళకి నచ్చట్లేదు. ఇలా అండి, ఇలా ఉండి ఒకరి మీద ఒకరికి విరక్తి అయితే వచ్చింది. కానీ ఇవన్నీ డెత్ అయిపోతాయండి. డెత్ కార్డ్ వచ్చిందంటే మీ మధ్యలో ఈ సఫరేషన్స్ అన్నీ అయితే డెత్ అయిపోతాయండి. రీడింగ్ చాలా మంచిగా ఉంది. వాళ్ళు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ దగ్గరికి రావాలని చెప్పేసి, పరిపరి విధాలు అంటే మార్గాలు వెతుకుతున్నారని, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని చేరుకోవాలని చెప్పి. మీరు కూడా అట్లే మార్గాలు వెతుకుతున్నారు. ఎందుకు ఇట్లా అయింది, మేము చాలా మంచిగా ఉన్న వాళ్ళం కదా ఒకప్పుడు అని చెప్పి మీరు ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు తప్పకుండా కలవాలి అని చెప్పేసి ఆగో ఎలా వెళ్ళినరో మీరు ఒకరి లైఫ్లో నుంచి ఒకరు ఎలా వెళ్ళిపోయినరో మళ్ళీ అట్లే మీరు ఒకరి లైఫ్లో నుంచి ఎవరు వాళ్ళు అట్లే తిరిగి వచ్చి మీరు ఒకరికొకరు కలుసుకోవాలని అయితే ఉందండి. మీ పర్సన్స్ కానీ మీరు కానీ ఎప్పుడు మనీ మైండెడ్గా కూడా ఉన్నారండి. అందుకు కూడా మీరు ఈ మధ్య అంటే ఎప్పుడు మనకే ఇంపార్టెన్స్ ఇస్తారు కానీ మాకేమి ఇంపార్టెన్స్ ఇవ్వరు అనేది కూడా మీ మధ్య ఒక కారణం అండి. మనీ అంటే ఎప్పుడు మనీనే ముఖ్యము, మనీ కావాలి ప్రతిదీ అన్నట్లు ఉంటారండి. అన్నీ సాధించాలి, అన్నీ ఉండాలి మీ లైఫ్లో అనేది మీరు అనుకుంటున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే మీరు ఈ ప్రేమ ఇవన్నీ పెట్టుకుంటే మీ పర్సన్స్కి ప్రాముఖ్యత ఇస్తే ఇవన్నీ పోతాయేమని చెప్పి మీరు మనీ మైండెడ్గా మారిపోయారు. ఇవన్నీ సాధించాలి అని చెప్పేసి అయితే మారిపోయారు. ఇది కూడా ఒక కారణము, బ్లాక్ మ్యాజిక్ జరిగింది కూడా ఒక కారణము. అట్లా ఇంకా మీరు మెజిషియన్ లాగా వాళ్ళు మీరు ఇద్దరు ఎవరికి ఎవరు ఏం తక్కువ లేరు. మీరేం చేస్తున్నారంటే విడిపోయిన వ్యక్తులు కానీ ఇక్కడ డబ్బు, కెరియరు, రిలేషను, మీరు అన్నీ సమపాలల్లో ఉండాలి అన్నట్లు మీరు కానీ మీ పర్సన్స్ కానీ ఒక మెజిషియన్ లాగా మేనిఫెస్టేషన్ అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ డబ్బు సంపాదించాలి, మా పర్సన్ని మళ్ళీ మాట్లాడాలి, వాళ్ళు మేము మళ్ళీ ఎప్పట్లాగా ఉండాలి, ఇంకా కెరియర్ కూడా ముఖ్యమే, రిలేషన్ కూడా ముఖ్యమే అని చెప్పేసి, హెల్త్ అన్నీ ముఖ్యమే అని చెప్పేసి అన్నిటి గురించి మెజిషియన్ లాగా మీరు మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారండి. మేనిఫెస్టేషన్ వల్ల మీరు కలిస్తే కలవబోవచ్చు అండి. ఇద్దరికి సంబంధించింది కదా. టూ ఆఫ్ కప్స్, మీరు మళ్ళీ కలవబోతారండి తప్పనిసరి. ఏవైనా మధ్య మధ్యలో వస్తుంటాయండి చిన్నగా. మీరు ఒక రాజు రాణి లెవెల్లో మీరు ఉంటారండి. ఈ టూ ఆఫ్ కప్స్ని తీసుకోవచ్చండి. ఇది మధ్యలో వచ్చిన కార్డు. మీరు హ్యాపీగానే ఉంటారని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుందండి. ఎందుకు అని అంటే మీ మధ్యలో జరిగినటువంటి బ్లాక్ మ్యాజిక్ వల్ల అట్లా జరిగింది అని చెప్పేసి చెప్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నేను ఇప్పటిదాకా మీకు ఒక జోక్ అందియాలని చెప్పేసి గూగుల్లో చూశానండి. గో భర్తలంట ఒక 10 సినిమాలైనా హర్రర్ మూవీస్ చూస్తారంట, ధైర్యంగా ఉంటారంట. కానీ భార్య ఫోన్ చేస్తే ఒక 5 టైమ్స్ are 6 టైమ్స్కి ఫోన్ ఎత్తకపోతే ఇంటికి వచ్చేటప్పుడు చాలా భయపడతారంట వాళ్ళు. అంత భయపెట్టే భార్యలది ఏంటంటే అంత హర్రర్ సినిమాలకు భయపడింది ఫోన్ కాల్ ఎత్తనందుకు భయపడతారంట. మళ్ళీ ఇంత భయపెట్టిన భార్యలు ఏంటంటే ఇంట్లో చిన్న బొద్దింకలను కానీ, ఎలుకలను కానీ, లేకుంటే బల్లులను కానీ, కప్పలను కానీ చూస్తే భయపడిపోతారంట. అదే విచిత్రం కదా. అంత భర్తను హర్రర్ మూవీస్ అన్నీ చూసినా భయపడని వ్యక్తిని భయపెట్టి చిన్న ఎలకలకి, బల్లులకి, దీంట్లకి ఇదే వింత అని చెప్పేసి ఇప్పటిదాకా చూశానండి. నేను మీకు అందించాలి ఒక ఫన్నీగా కొద్దిగా. నా వీడియోలలో ఎప్పుడు మీరు ఇట్లా ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏవో చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అంటే ఎంత ఏ దానికి భయపడని వ్యక్తులు భార్యకు భయపడతారు. అంత భర్తను అంత భయపెట్టిన భార్య చిన్న ఎలుకలకి, పిల్లులకి, దీంట్లకి భయపడుతుంది అన్నట్లు అండి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండమని అని చెప్పి యూనివర్స్ చెప్తుందండి. అబండెన్స్ వస్తుంది మీ లైఫ్లోకి అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇన్ the near future మీకు ముందు ముందు మీరు అనుకున్నటువంటి ఫ్యూచరు ఉండబోతుందని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Ask for angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఆస్క్ ఫర్ ఏంజల్స్, ఆపర్చునిటీస్ వస్తాయని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుందండి. Ask for help from others, remain positive, ఇట్లా చెప్తుందండి. There is something better, ఇవన్నీ చెప్తుంది. Thank you అండి, thank you so much అండి. లైక్ చేసిన వాళ్ళకి, షేర్ చేసిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి అమ్మవారి దయ మీ అందు సమృద్ధిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఇప్పుడు మీకు లెటర్స్, మీరు మీ పర్సన్స్, మీరు మీవి తీస్తాను, మీ పర్సన్స్ తీస్తాను. ఇందులో మీరేవి మీరేవి, మీ పర్సన్స్ ఏవి చూడండి అండి. ఇందుట్లో మీరు మీ నేమ్ ఉంటే ఇది మీరే అన్నట్లు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే. ఇందుట్లో మీరు, ఇవి మీ పర్సన్స్ అండి. ఓ మీ పర్సన్స్ చాలామంది ఉన్నారు. మీరు ఏ లెటర్ అంటే ఈ లెటర్, why letter, మీది ఓన్లీ కాల్ ఇదే, G letter, J letter, T letter, F letter, N letter, J letter, X letter. ఓకేనండి. మీ పర్సన్స్ వీళ్ళ లెటర్స్ అండి. మీ పర్సన్స్ వీళ్ళు అయ్యి ఉంటే మీకు రిజనేట్ అవుతుంది. H letter, M letter, W W, P letter, B, V, U, C, Y, O, M, K, O, I, U, I, N, I. 2 times వచ్చిందండి. ఓకే, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much.